ఆర్టీసీ టికెట్ ధరల నిరసనగా టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన చలో బస్సు భవన్ నిలుపు నేపథ్యంలో గురువారం ఉదయం ఆరు గంటలకు అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డిని మరియు వెంకటాపురం డివిజన్ కార్పొరేటర్ సబిత అనిల్ కిషోర్ను కార్యకర్తలను అరెస్ట్ చేసి అల్వాల్ పోలీస్ కు తరలించారు అరెస్టైన వాళ్లు అనిల్ కిషోర్ గౌడ్ విజయశేఖర్ జావీద్ మహేష్ సాజిద్ జామ మహేందర్ ఢిల్లీ పరమేశ్ చరణ్ గిరి తదితరులు ఉన్నారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు చలో బస్సుభవన్ అనే ప్రోగ్రామ్కి వెళ్దామని అందరం కూడా సిద్ధమయ్యాము అయితే ప్రొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ వచ్చి మన అల్వాల్ పిఎస్ నుంచి ఎస్ఐ ఇంకా కానిస్టేబుల్ వచ్చి మమ్మల్ని పిఎస్కి తరలించడం జరిగింది మేము ఈ కార్యక్రమాన్ని శాంతియుతంగా జరపడా జరపాలని మేము అనుకుంటుంటే మరి ఈ పోలీస్ అధికారులేమో మమ్మల్ని అవన్నీ కూడా ఏమి చేయకుండా మమ్మల్ని వచ్చి అరెస్ట్ చేయడం ఇదంతా కూడా బాధాకరం కార్పొరేటర్స్ అయ్యుండి కూడా మేము అంటే హౌస్ అరెస్ట్ చేయొచ్చు కదా అని మేము ప్రశ్నించడం కూడా జరిగింది కానీ వారు లేడీ కానిస్టేబుల్స్ లేరు కాబట్టి మాకు మీ దగ్గర పెట్టడం ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము పిఎస్కి తీసుకెళ్ళడం తీసుకెళ్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది మేము ఈ బస్ ఛార్జీలు పెంచినందుకు మేము శాంతియుతంగా ప్రజల పక్షాన మేము ప్రశ్నిస్తుంటే మమ్మల్ని తొక్కేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ ఏవైతే ఆరు గ్యారెంటీలు అని చెప్పారో ఇంకా ఇవి బస్ ఛార్జ్ బస్ మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టారు కానీ ఈ ఫ్రీ బస్ పెట్టినందుకు క్యాబ్ డ్రైవర్స్కి కానీ ఆటోలో ఆటో ఆటో డ్రైవర్స్కి కానీ వీళ్ళందరికీ కూడా చాలా వాళ్ళందరూ కూడా చాలా నష్టాల్లో ఉన్నారు ఇవన్నీ కూడా మేము వాళ్ళ ప్రజల పక్షాన మేము కొట్లాడుతున్నాము వారి వారి తరఫున సో మేము ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నాము ప్రశ్నించే గొంతుని ఎంత దొక్కినా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు మేమందరం కూడా ప్రజల పక్షాన మళ్ళీ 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 పోరాడుతూనే ఉంటాము థ్యాంక్ యూ హల్వాల్లో శాంతి మేడం నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిరు కాకపోతే మాకు బాధ ఎక్కడైతుందంటే హౌ హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే పొద్దున్న సెవెన్ థర్టీకే వచ్చేసారు కాకపోతే కొంచెం బాధ ఏంటంటే బస్ ఛార్జీలు పెంచుతున్నారని మా పనులు మేము ఏదో కార్యకర్తలను తీసుకొని మా పనులు మేము చేసుకోవాలనుకుంటే కూడా ప్రతిదానికి అడ్డుపడడం అనేది కరెక్ట్ కాదు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ పనులు అయితే కరెక్ట్ కాదు అన్న కూడా అన్నిట్లా ఇట్లా చేసుకుంటూ పోతూ బస్ ఛార్జ్లు పెంచుకొని పోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది అదేవిధంగా ఆటో వాళ్ళకి అవుతుంది బస్సులో ఎక్కినా కానీ లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు జెంట్స్కి లేదు అక్కడ ఒక గొడవ మళ్ళా జెంట్స్ ఇంతకుముందు ఆపినా బస్సు ఆపట్లేదు జెంట్స్కి వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు ఇంతకుముందు మాకు రెస్పెక్ట్ ఉన్నాయి ఇప్పుడు లేడీస్ మొత్తం ఎక్కేసి మాకు ఇక్కడ ప్లేస్ కూడా ఇవ్వట్లేదు బస్సులు కూడా ఆపట్లేదు చేయి చూపిస్తే కూడా ఒకప్పుడు బస్సులు కూడా ఆపుతున్నాయి మేము కూడా బస్సు ఎక్కిన వాళ్ళమే ఆపుతుండే ఇప్పుడు అట్లా కూడా లేదు అంత కాంట్రవర్సైజ్ ఐదు రూపాయలు పది రూపాయలు ఎట్లా పెంచుకొని కొత్త మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడి నుంచి అవుతుంది సో ఇవన్నీ కరెక్ట్ కాదని మేము ఏదో మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటే పొద్దు నుంచి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూర్చోపెట్టేసి కార్యకర్తలతో సహా మా ఇద్దరిని కూడా కూర్చోబెట్టి సే బౌండ్ టుడే పోలీస్ స్టేషనలో కూర్చోబెట్టడం అనేది కొంచెం బాధే